ప్రధాని మోదీని గద్దెదించే వరకు తాను చనిపోరని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అభ్యంతరం వ్యక్తం చేశారు. జమ్మూ కశ్మీర్లో ఆదివారం ఎన్నికల ప్రచారంలో ఖర్గే మాటలు విద్వేషపూరితంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఖర్గే తన వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లోకి అనవసరంగా ప్రధాని మోదీని లాగారని ఎక్స్ వేదికగా అమిత్ షా పోస్టు చేశారు. ఖర్గే వ్యాఖ్యలు అసహ్యకరంగా, అవమానకరంగా ఉన్నాయని, అవి ఆ పార్టీ నేతల వ్యాఖ్యలకు మించిపోయాయని విమర్శించారు. ప్రధాని మోదీపై కాంగ్రెస్ నాయకులకు ఎంత ద్వేషం, భయం ఉందో ఈ వ్యాఖ్యలు తెలియజేస్తున్నాయని అమిత్ షా అన్నారు. ఖర్గే ఆరోగ్యం విషయంలో మోదీ తాను ప్రార్థిస్తున్నట్టు పేర్కొన్నారు. ఖర్గే ఇంకా చాలా సంవత్సరాలు జీవించాలని, రెండు వేల నలభై ఏడు నాటి వికసిత భారత్ను చూడాలని షా ఆకాంక్షించారు. జమ్మూ కశ్మీర్లో ఆదివారం ఓ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఖర్గే తన వయసు ఎనభై మూడు సంవత్సరాలైనప్పటికీ అప్పుడే చనిపోనని చెప్పారు. ప్రధాని మోదీని గద్దె దించే వరకు రాజకీయాల్లో క్రియాశీలకంగానే ఉంటారని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. వైద్య సాయం పొందిన తర్వాత భావోద్వేగపూరితంగా ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు.